సో యోధా షూటింగ్కి అయితే వచ్చున్నాను. యోధా లేదు, యోధా అయితే షార్ట్లో ఉంది. సో ప్రజెంట్ షార్ట్లో కాదు, ఖాళీగా లంచ్ టైంకి వెళ్ళింది. ప్రజెంట్ అయితే ఇక్కడ జరుగుతుంది. చూడండి ఎంత కష్టపడాలి షూటింగ్ అంటే, చాలా చాలా కష్టం. హలో అండి, హాయ్.
Hello, hi everyone.
బలగం ఎలా ఉన్నారు బలగం సుజాత గారు?
Super.
So ఇప్పుడైతే మేము జగిత్యాలలో ఉన్నాము. ఇప్పుడు యోధా వాళ్ళకి షూట్ బ్రేక్ ఇచ్చారు. బ్రేక్ టైంలో హోమ్ ఫుడ్ కొంచెం వచ్చింది. అలాగే రూమ్కి వెళ్ళి కొంచెం అలా ఒకసారి రూమ్ తీసి సామాన్లు కొంచెం సర్దుకొని వచ్చేసి మళ్ళీ తొందరగా లంచ్ తర్వాత ఒక రెండు మూడు గంటలు అయిపోయాక ఇంటికి వెళ్ళిపోవాలి మేము.
Fresh అయ్యా.
ఫంక్షన్ ఒకటి ఉంది. సో అదనమాట. షూటింగ్ ఎలా జరుగుతుంది?
సూపర్, చాలా చాలా సూపర్.
నైసా? చాలా బాగా వస్తుందంట అండి.
మా అదృష్టం అనుకున్నా మేము ఏ ఎవరితో వర్క్ చేసినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తాం.
అంతేగా,
బాగున్నాయి కలర్స్, కలర్ బాగుంది.
బ్లాక్ ట్యాన్ అయిపోయాం
నో ప్రాబ్లం.
కాస్త
కలర్ఫుల్ సినిమా కోసం కలర్ తగ్గారు, ఏముంది, అంతేగా.
ఇందాక.
సో అదనమాట అండి. ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నాం. బాయ్.
లేక వాళ్ళు అక్కడ రియాక్షన్ చూసి కోసం కామెడీ అవుతుండే కదా.
Hello,
Hello,
natural natural star అనమాట మా సుజాత.
నేచురల్ స్టార్స్ మేము.
మీ గురించి చెప్తున్నాను నేను.
బ్లాక్ వేసారు, తల్లేసారు.
చాలా బాగుంది ఈ ఊరు. ఊర్లో ఇల్లులు భలే ఉన్నాయండి జగిత్యాల దగ్గర. ఈ ఊరు ఏ పక్కనే విలేజ్, ఏ ఊరమ్మా ఇది?
లచ్చక్కపేట
లచ్చక్కపేట.
అంతేనా?
లచ్చక్కపేట
లచ్చక్కపేట,
భలే ఉంది ఈ ఊరు.
లచ్చక్క అదృష్టం.
హౌజులు కూడా చాలా మంచిగా ఉన్నాయండి ఇక్కడ. చాలా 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 బాగున్నాయి.
కూల్గా ఉంది.
భోజనం చేసాము. కారు వెహికల్ వస్తుంది. మా కారు ఏమో అక్కడ సందులో ఉందంట. ఆ సనీల్ ఫోన్ అయితే తింటున్నాడా చూసానా?
ఇప్పుడు మళ్ళీ వెళ్ళేసి వస్తారా?
చూసుకో, బాగా సన్న కురుపులు వచ్చాయి మన వేడికి.
పోతాయి.
పోతాయిలే, కాదంటారు.
స్క్విడ్ గేమ్ ఒక గేమ్ ఉంటది. అరే అవి పెద్దరాలు, ఆహా చిన్న.
పండు లేదు తోటలో.
ఇక్కడ రండి మేడం, కొంచెం Okay madam.
నేను రాజు, పాప రెడీయా? ఇంతకుముందు చెప్పాను కదా పాప. సందీప్ వెళ్ళారా? వెళ్ళారా వెళ్ళలేదా? నిజం చెప్పండి. పాప రెడీయా? ఆ, రా తొందర చేయొచ్చు.
ట్వంటీ సెవెంత్ అంటే యా, యా, ఎక్కడున్నాడు? అక్కడే ఉన్నాడు,
ఇక్కడే ఉన్నారు, ఇక్కడ డైరెక్టర్ గారు ఇక్కడ లేరు.
అటే ఉన్నాడు.
ఇప్పుడు తనకి అయిపోయింది అనమాట. మా బంగారు తల్లికి మమ్మీ మళ్ళీ టూ డేస్ ఉంటుంది.
ఇవేంటి కాయలు? మళ్ళీ టూ డేస్ రెస్ట్, మళ్ళీ టూ డేస్.
సో మళ్ళీ school.
Yes,
yes, so study చేసుకుంటూ ఒక టూ డేస్ అలా ఇచ్చి మళ్ళీ వన్ వీక్ అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుందన్నమాట.
మళ్ళీ టూ డేస్.
ఎవరైనా అట్లా ప్లాన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అన్నీ మనం ముందుకెళ్ళచ్చు. బాగుంది ఊరు, చాలా అంటే చాలా బాగుంది.
మాకు ఇక్కడ జరగలేదు మొన్న పొలం దగ్గర, అక్కడ అటు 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 కూడా.
విష్ణు, ఆ క్లాత్కి ఇటు సైడ్కి అయితే స్టాండ్ కనపడకుండా చిన్నగా కదిలే. రైట్, వదిలేసి. యా, రెడీ, స్మైల్. చిన్నగా కొంచెం లైట్గా స్మైల్.
గోల్డ్ కోర్ తీయాలి. ఇంకేం కావాలి చెప్పండి? మీకు మొత్తం అక్కడ నుంచి మొత్తం పట్టరాలా గోల్డ్ కోర్?
మొత్తం ఇక్కడ ఈవెన్.
కొట్టొద్దు, కొట్టొద్దు. ఆ పింఛ.
వెయిట్ వెయిట్, కొంచెం లుక్ డౌన్ చేయి, లుక్ డౌన్ చేయి కొంచెం. నైస్, అలానే నైస్. సార్, కెమెరా వచ్చారా? ఫేస్ కొంచెం టర్న్ చేద్దాం. ఓన్ లుక్ ఒక చూడు, ఓన్ లుక్.
ఎల్లో నా ఫేవరెట్. పైనాపిలా బాగుంది. వాంగ వాంగ.
కాదు, రు- రు- ఆ, మాకు సీత ఆంటీ అని ఉన్నారు. అక్కడ రూమ్లో పెట్టామన్నమాట కేక్.
Secret.
Door కొడుతుంటే లగట్లే, లేపంగా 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 వస్తున్నారు అనమాట.
Sunitha going to give this Sujatha.
Okay.
Okay.
మా సీత అమ్మ ఇద్దరు షూటింగ్ అమ్మలు.
Five minutes.
బంగారు తల్లి వాళ్ళ మమ్మీకి సర్ప్రైజ్ కోసం ఎంత కష్టపడుతుందో.
నేను కష్ట ఆహా, నేను పడ్డ కష్టం కన్నా మీరు డోర్ దగ్గర పడ్డ కష్టం వేరే లెవెల్. అసలు సౌండే రాదు. సీత సీత
అది పాపం నిద్రలో ఉంది.
కాదు, పక్కన వాళ్ళు లేచొస్తారని భయం వేసింది. నేను వచ్చి దెబ్బ దెబ్బ కొట్టుకున్నా.
మరి మిడ్ నైట్ అందరు కష్టపడి పడుకున్నారు షూటింగ్లో, ఎండలో కష్టపడి గట్టిగా వేసి ఇది యువతి అనుకుంటారని భయం వేసింది.
ఇప్పుడు కూడా ఫైవ్ మినిట్స్లో వస్తానండి, మీరు వెళ్ళండి అన్నానా అని పడుకున్నా. మళ్ళీ సడన్లీ సడన్లీ మెలకు వచ్చింది.
చూడు
చూస్తే ఎయిట్ మినిట్స్ అవుతా, నేను వస్తా అని చెప్పాను, వెళ్ళకపోతే ఎట్లా, ఛీ, అది బాగోదు అని వచ్చా. వస్తే మీరిద్దరు ఇంకా బయట నిలబడి ఉన్నారు, వెయిటింగ్ అనమాట.
మిడ్ నైట్ అమ్మా, మిడ్ నైట్.
కాదు, సుజాత అమ్మ గోడలో దూరుతున్నారు.
ఇంత సడన్గా నిద్రలో లేపి టైర్డ్ అయ్యి ఎండలో షూటింగ్ మంచి నిద్ర.
అబ్బా అబ్బా అబ్బా,
ఆ, ఎంత మంచి స్లీప్ తెలుసా అది.
తెలుసు నాకు, వస్తున్నాగానే నాకు.
షూటింగ్ అమ్మా టైం అయింది అని యువత లేపారు. ఆ, ఆ, అని. అది కనిపించింది, అదే దారి అనుకున్నా, కానీ గోడకు గుద్దుకోవాలి. ఓ నిద్రలో వెంటనే లేచి నడవకండి. అంటే పన్నెండు గంటలకి బర్త్డే విష్ సర్ప్రైజ్ అంటాం కదా, మంచి నిద్రలో ఉన్న వాళ్ళకి లేపితే అది ఏం సర్ప్రైజ్ అండి? నాకు డౌట్.
మరి ఎందుకు లేచారు? వద్దని చెప్పొచ్చుగా.
నా బర్త్డే కూడా మా చిన్నోడు అలాగే లేపు, మమ్మీ సర్ప్రైజ్ హ్యాపీ బర్త్డే అంటే అప్పుడు తాగుబోతులా అలా లేచి కట్ చేయాలి, నిద్ర చంపుకు. సర్ప్రైజ్ కాదు నాకు మాత్రం. అయ్యో మంచి నిద్రపోతుంది.
మా అమ్మ చాలా నిద్రమత్తులో.
నిద్రపోతుందేమో కానీ లైఫ్ టైం ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకొని మరీ చెప్పారు కదా, ఆ మెమరీయే వేరే ఉంటుంది, ఆ ఫీల్ వేరే ఉంటుంది,
అవును, ఇంకేంటి నిద్ర చంపిన కానీ మెమరీ ఉండకపోతే ఏముంటుంది?
ఆ ఫీల్ వేరే ఉంటుంది.
దామా. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear అమ్మ, happy birthday to you.
My dear Sunitha, చిట్టి పాపాయి.
దానికి చెప్పకు ఇవన్నీ ఏమొద్దని.
ఆ, ఏమద్దన్నారు కాబట్టి చేయబుద్ధి అయింది.
Happy birthday.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. ఆ, తర్వాత ఏంటో మర్చిపోయాను. Happy birthday to you.
Mummy రాసింది.
డాడీ వాళ్ళకు వీడియో కాల్ చేద్దాం, వాళ్ళు ఎట్లా పడుకోరు. తే ఫోన్
డాడీ పడుకుంటాను.
కాల్ కరో, చేయి కరో
చేస్తా.
అంటే షూటింగ్కి షూటింగ్ టైం అవుతుందని చెప్తున్నా ఏంటో లేకపోతే
అంటే కాల్ కరో చేయి కరో.
కాదు, లేచిన తర్వాత ఫోర్ థర్టీ అయింది లేకమ్మా అన్న.
చూడు ఈ చాక్లెట్ మాత్రం నాకు
డాడీ వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారు.
జీజీలు చిట్టి పాపాయి.
లేసారా? Happy birthday to you. అయ్యో, లేపొద్దు అనుకుని మేము చిన్న మెసేజ్ చేస్తున్నా.
మెసేజ్ చేస్తే చూడడానికి ఉన్నారా ఏంటి ఇక్కడ?
అనే
ఏం తినలేదు అయితే నేను
అసలు ఉన్న సిచ్యువేషన్ పోయిన
ఫ్రూట్స్ ఉన్నాయి,
thank you.
Hot water ఉన్నాయి, చూసుకుందు గారు.
ఇదిగో పట్టుకో. కట్ చేసి పీసెస్ పెట్టేసాయి అక్క వాళ్ళకి.
ఏంటది అన్ని టవాల్స్ చూపిస్తున్నారు.
అనేది
పాప పాప పీసెస్ ఇలా.
అమ్మకి జలుబు చేసిందిగా, చెర్రీ పెట్టండి అమ్మకి.
అనేది Thank you Anand.
అన్న పడుకోలే బేటా, మమ్మీ కోసమా?
కట్ చేయమా, ఇటు పట్టుకుంటా.
చాలు.
Happy birthday to you.
నువ్వే కట్ చేసిన, ఆల్రెడీ కట్ చేస్తుంది అంటుంది కదా నీ కూతురు.
Happy birthday.
Video తీస్తుంది.
వాళ్ళకే కేక్ మొత్తం. అమ్మ అంతొద్దు అంతొద్దు అమ్మ, కొంచెమే.
నాకెందుకు పెట్టారు?
మీరు తింటా అన్నారు,
బర్త్డే మీదండి, బర్త్డే మీది,
నేను అసలు తిననే తినను.
కొంచెం.
మీరు తినాల్సిందే ఇవాళ.
నీకోసమే నేను చేస్తాను.
సుజాత గారు, మీరు కూడా తిన్నారా కేకు?
మీకేది
Happy
నీకు పెట్టు.
అమ్మో అంతొద్దు, జలుబు చేసింది అమ్మ.
birthday అండి, many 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 more happy returns of the day.
జలుబు జలుబు Full జలుబు. చాలు చాలు అమ్మా, చాలు ఇంకా
ఇవాళ ఒక్కదానికి తప్పదు.
ఇది ఉంటాయి చూడు, ఇలాంటివి తినాలన్నమాట.
అమ్మకి తినేసేయండి.
తింటురా,
సుజాత గారు
తింటున్నారు కదా, డిస్టర్బ్ చేస్తున్నారు.
తింటారేంటి? అయ్యో, మొత్తం వీడియో తీస్తున్నానండి.
ఇదిగో
Sunitha have it.
Thank you thank you.
దాన్ని ఏం పెట్టాలి?
యోధా బేటా, ఆజా బచ్చా.
అమ్మో నాకు అంత వద్దుమా, నాకు చిన్న చాలు.
ఇది తీయి పెట్టు, అది ఎందుకు చాక్లెట్ పెట్టు.
కొంచెం
ये చాక్లెట్ नहीं खाते.
హ్యాపీ బర్త్డే అమ్మ లబ్బు.
Thank you.
అయ్యో అది తీయద్దా వీడియో?
లబ్బో
మొత్తం పడిపోతుంది.
సెల్ఫీ తీస్తున్నావా?
కింద పడి జారి పడతారు.
Happy birthday Sunitha.
Thank you
నువ్వే తిను, ఇది మొత్తం నీకే.
Anand. Cake ఇదిగో.
నీకు అనిపించట్లే యోధా.
కింద పడేసి కేక్ తినవా?
నువ్వు కాదు, అమ్మ.
Okay then, bye bye.
ఇది అటు Anand.
Thank you so much for coming. Thank you so much for your help.
Thank you Uma.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel.
నేను బాగున్నాను, మీరు ఎలా? హలో అండి, అందరికీ నమస్కారం.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు?
కాదు,
బాగున్నారా? మేమైతే ఇక్కడ షూటింగ్ కోసమని యోధాతో పాటు ఇక్కడే ఉండిపోయాను. బర్త్డే చాలా బాగా చేసుకున్నాం అనుకున్నాము.
సో ఈరోజు బర్త్డే అనమాట.
సో అందరినీ మిస్ అయినాము ఇంటి దగ్గర అయితే. యోధా వాళ్ళ షూటింగ్ వాళ్ళ ధనరాజు గారు అయితే కేక్ అయితే పంపించారనమాట.
యాక్చువల్లీ నాకు ఈరోజు సాంగ్ షూట్ ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట.
డైరెక్టర్ గారు
నేను జస్ట్ ట్యాబ్లెట్స్ అడిగాను, పంపిస్తా అన్నారు. దాంతోపాటు నా ఇన్స్టా స్టోరీ చూసి అమ్మ బర్త్డే అని, so happy birthday to you అమ్మ అని పెట్టేసి కేక్ అయితే ఇచ్చారనమాట. Thank you so much Dhanraj అన్నయ్య, నాకు తెలుసు మీరు ఎంత బాగా చూసుకుంటున్నారో నన్ను. సో
thank you అండి, కేక్ పంపించారు చాలా అభిమానంతో. Thank you so much.
ఇంకొక కట్ చేయి నువ్వే.
యోధ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని యోధానే కట్ చేపిస్తాను, యోధ చేతితో కేక్.
ఆ, లేదు నువ్వే కట్ చేయాలి. Happy birthday to you.
Happy birthday to you, may God bless you.